ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా మేము బర్డ్స్ కొన్నాం భయ్యా, ఏంటంటే సిక్స్ మంత్స్ అవుతుంది, లేదంటే వన్ ఇయర్ అవుతుంది, కానీ మా దగ్గర అసలు బ్రీడింగ్ అవ్వట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. మన బ్రీడింగ్ గురించి చాలా వీడియోలు చేసాం మన ఛానల్లో. కానీ ఏంటంటే చాలామంది కూడా మళ్ళీ పదే పదే ఇదే కామెంట్లు చేయడం, లేకపోతే పదే పదే మనకు వాట్సాప్ అనేది ఇదే మెసేజ్ చేయడం చేయడం మళ్ళీ వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో లాస్ట్గా చూడండి. ఈసారి వీడియో చూస్తే డెఫినెట్గా మీరు అనేది మీ బర్డ్స్తో మీరు దగ్గరుండి కూడా బ్రీడింగ్ చేయొచ్చు. చక్కగా ఎగ్స్ కూడా పెడితే చక్కగా అనేది పిల్లలు కూడా చేస్తాయండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది పూర్తిగా చూస్తే. ఏంటంటే స్కిప్ చేసి చూసారనుకోండి, దానివల్ల నేను చెప్పేది మీకు అర్థం అవ్వదు. మీరు స్కిప్ చేయడం ఏంటంటే సగం సగం మొక్కలు ఎగిరిపోతూ ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, మన దగ్గర బర్డ్స్ అనేది బ్రీడింగ్ చేస్తున్నాయి. మన దగ్గర అంటే బ్రీడింగ్ అనేది రెడీగా ఉన్నాయని మనకు ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ ఎల్లో కలర్ అనేది ఫీమేల్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ గ్రీన్ కలర్ అనేది మేలు. ఇప్పుడు ఫీమేలు మేల్ అనేది ఎలా కిస్సింగ్ అనేది జరుగుతున్నాయి కదండి. మామూలుగా ఇందాకంతా చూసారు కదా, ఇవన్నీ మ్యాథ్ తినిపించుకుంటున్నాయి కదా. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఎలా మ్యాథ్ తినిపించుకుంటున్నాయి అంటే ఎలా కిస్సింగ్ అయితే జరుగుతుందంటే ఇది డెఫినెట్గా ఒక పేరు అయినట్టు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా చూడండి, ఇప్పుడు ఎలా జరుగుతుందో కిస్సింగ్ అనేది ఎలా జరుగుతుంది కదా, ఇది ఒక పేరు అయినట్టు. ఈ పేరు అనేది మనం ఏం చేస్తామంటే ఇప్పుడు రాకుండా నెల రోజులు ఉంచుతాం, నెల రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు ఉంచుతాం. కరెక్ట్గా ఈ కిస్సింగ్ ఏంటి ఏంటంటే ఇది బ్రీడింగ్ అవ్వట్లేదు కదా మూడు నెలలు అని చెప్పేసి మనం సపరేట్ చేసేస్తాం. ఎలా కాదు, ఎప్పుడైతే కిస్సింగ్ అయితే మీకు స్టార్ట్ అయ్యిందో, అలాగే ఒక ఫీమేల్ ఒక మేల్ అనేది తినిపించుకుంటున్నాయో ఇంకా అది పేరే అయిపోయినట్టే. పేరు అయిపోయినా సరే మీ దగ్గర బ్రీడింగ్ అవ్వట్లేదని దానికి కారణాలు ఏంటంటే అవి చెప్తాను మీకు అనేది. మే మెయిన్ ఏంటంటే మీరు ఏం చేస్తున్నారంటే డిస్టర్బ్ అనేది చేసి ఉండొచ్చు, లేదంటే పాట్స్ అనేది సరిగ్గా కట్టి ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు అనేది కరెక్ట్గా ఫుడ్ కానీ లేకపోతే వాటర్ కానీ టైం టు టైం పెట్టకపో ఉండొచ్చు. ఒకసారి గుడి గుర్తు తెచ్చుకోండి, ఒకసారి ఇందులో ఏం మిస్టేక్ ఏమైనా మీరు చేశారేమో అనేది. ఒకవేళ చేస్తే మాత్రం మార్చుకోండి. వీటికి ఏంటంటే మెయిన్గా అనేది మనం ప్రైవసీ అయితే ఇవ్వాలి. అంటే వీటికి అనేది మనం అనేది చాలా దూరంగా అయితే ఉండాలి. ఎందుకంటే ఒక పేరప్ అయినప్పుడు ఏంటంటే ఈ బర్డ్స్ అనేవి ఏం చేస్తాయంటే ఈ పాట్లోకి వెళ్తుందా ఫీమేల్ అనేది, పాట్ ఎంత చక్కగా చెక్ చేసుకుంటుందండి. ఆ చెక్ చేసిన టైంలో మనం ఇలా డిస్టర్బ్ చేయడం, ఆ డిస్టర్బ్ అయినప్పుడు ఏంటంటే అది ఏం చేస్తుంది ఫీమేల్ ఎక్స్పెక్ట్ అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎక్స్పెక్ట్ అవ్వదు, ఎందుకంటే బ్రీడింగ్ అవ్వలేదు కాబట్టి. ఎందుకు బ్రీడింగ్ అవ్వలేదు, మనం ఆటతో డిస్టర్బ్ చేస్తున్నాం, దానికి తెలిసిపోద్ది. ఒకవేళ ఎక్స్ పెట్టినా వీళ్ళు ఎక్స్ తీయడం కానీ, లేని పిల్లలు తీయడం కానీ, లేకపోతే కొండలోకి వెళ్ళి కొండలోకి వెళ్ళి అలా కొండలు ఉందనుకోండి. ఇప్పుడు రెండు ఇప్పుడు ఈ రెండు పే రెండు చూస్తున్నారు కదండి, ఓ మేలు ఫీమేలు. ఇప్పుడు ఇలా కొండలు ఉన్నాయి, నేను మాటతో కొండలో చేయటం అనుకోండి, బర్డ్స్ ఎప్పుడు మనం ముట్టుకున్నా సరే పారిపోతూ ఉంటాయి. దానికి అర్థం ఏంటి, భయపడుతున్నాయని అర్థం. ఇప్పుడు ఈ టైంలో కొండలు ఉంటుండగా మనం వంద సార్లు దాని దగ్గరికి వెళ్ళి చూసాం కదా, ఏమనుకుంటుంది, ఇది కంపల్సరీ కొండలో చేయి పడతాడు, చేయి పడితే మనకు కంపల్సరీ దొరికేస్తాం వీడికి అని చెప్పేసి అది ఇంకేంటంటే పోట్లకి వెళ్ళడం మానేస్తుంది. పోట్లకి వెళ్ళడం మానేస్తుంది, దానికి అర్థం ఏంటి, బ్రీడింగ్ అవ్వదు, ఎగ్స్ పెట్టదు. దాన్ని బట్టి మీరు మెయిన్గా అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు క్లారిటీగా చెప్తున్నాను, వివరించి మరి బర్డ్స్ మీకు చూపించి మరి ఎవరైనా చూపిస్తున్నాను మీకు అనేది.
చూస్తున్నప్పుడు ఒక మేలు ఫీమేల్ ఎప్పుడైతే అలా జతగా ఉన్నాయో మీరు అనేది ఇంకా మీరు కన్ఫర్మ్ చేసేసుకోవాలి, అది ఒక పేరప్ అయిపోయింది. దాన్ని మీరు ఎంత దూరంగా ఉంటే దాన్ని అంతే దూరంగా ఉంటే మీరు దాన్ని ఎక్కువ డిస్టర్బ్ చేయకండి. మార్నింగ్ వాటర్ ఫుడ్ పెట్టేసారా, నెక్స్ట్ ఈవినింగ్ వాటర్ ఫుడ్ అంతే, మిగతా టైంలో డిస్టర్బ్ చేయకండి. అలాగా మీరు అనేది ఒక రెండు మూడు వారాలు డిస్టర్బ్ చేయకుండా ఉన్నారు అనుకోండి, చక్కగా పేరప్ అవుతాయి, చక్కగా అనేది బీడింగ్ అవుతాయి, చక్కగా ఎగ్స్ పెడతాయి. ఇప్పుడు మేము చేసే పని కూడా అదే. ఇప్పుడు మేమేం పైనుంచి ఇప్పుడు మీరు చూపిస్తున్నాం కదండి, ఎలాంటి లవ్ బర్డ్స్ మీరు కూడా పెంచుతారు. ఇప్పుడు మీరు షాప్లో కొన్నవే మీరు షాప్లో కొన్నవే, లేదంటే మీరు ఒక ఫామ్లో కొన్నా సరే ఎక్కడ కొన్నా సరే సేమ్ బర్డ్స్ పెంచుతున్నాం అందరూ కూడా. కాబట్టి మా దగ్గర ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తున్నాయంటే మీ దగ్గర ఎందుకు పెట్టట్లేదంటే మేము చేసేవన్నీ కూడా మీరు చేయండి ఈసారి నుంచి. నేను ఇప్పుడు మీకు ఎవరికి చూపించాను కదా, సేమ్ ఎలా చేయండి. నెక్స్ట్ ఎప్పుడైతే పేరప్ అనేది ఎప్పుడైతే ఫుడ్ తినిపించుకుంటున్నాయో మీరు కంపల్సరీ కాల్షియం సుద్దలు అయితే పెట్టాలి కంపల్సరీ. నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ కాల్షియం సుద్దలు లేకపోయానుకోండి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఆ శుద్ధ తినిన తర్వాత వీళ్ళు అనేది ఏంటంటే వీళ్ళు కాల్షియం అంది ఏం చేస్తుంటే ఒకవేళ గుడ్డు పెట్టినా సరే గుడ్లు అనేది పగలగొట్టవు. లేదు దీనికి కాల్షియం తక్కువ అయిపోయింది అనుకోండి, గుడ్లు పగలగొట్టి గుడ్లు మీద పెంకునే చక్కగా తినేస్తాయి. నేనే మరీ మరీ చెప్తున్నాను, కంపల్సరీ కాల్షియం సుద్దలు అయితే ఉండాలి. ఎప్పుడైతే ఒక పేరప్ అనేది మన దగ్గర మన ఉంది అని మనం కన్ఫర్మ్ చేసాం అనుకోండి, మీరు చేసుకున్నారనుకోండి, ఇప్పుడు మీరు చూడండి ఇక్కడ కాల్షియం సుద్ద అయితే నేను పెట్టాను, కానీ మీరు వీడియో చూస్తూ ఉండండి, అలాగా వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి, కంపల్సరీ ఫీమేల్ కానీ మీరు కానీ వచ్చి ఆ కాల్షియం సుద్దలు తింటాయి. ఎందుకంటే కాల్షియం సుద్ద తినడం కోసమే వేసాం మనం, ఏదో టైంపాస్ గురించి ఏం కాదు. నెక్స్ట్ ఎప్పుడైతే పేరప్ అవుతుందో, పేరప్ అయిన వెంటనే మీరు అనేది ఫుడ్ కరెక్ట్గా పెట్టుకోండి, మంచి ఫుడ్ పెట్టుకోండి. నేనేం చెప్పాను చాలా విషయాలు చెప్తున్నాను, మీరు మంచిగా ఫుడ్ ఇచ్చుకున్నారు అనుకోండి వేరే ఐటమ్స్ ఏమీ పెట్టవసరం లేదు. మీరు మంచిగా ఫుడ్ పెట్టకపోయారు అనుకోండి, ఇప్పుడు కొన్ని కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి కదా, అలాంటి medicines, multi vitamin syrups, next ఏంటంటే లివర్ టానిక్లు, ఇవన్నీ వాడాలి. మనం మంచి ఫుడ్ ఇవ్వకపోతే, ఇప్పుడు మనం హెల్తీ ఫుడ్ పెట్టుకున్నాం అనుకోండి ఎటువంటి మెడిసిన్స్ వాడవసరం లేదు. ఇలా కాల్షియం తెచ్చి పెట్టుకోవడం, చక్కగా మంచి పాట్ అంటే పాట్ అంటే పాట్ అందరూ మంచిది, అందరి దగ్గర పాట్ ఉంటుంది, కానీ ఇట్లా అనేది పాట్ అనేది కదలకుండా కట్టుకోవాలి మనం గూళ్ళకి అనేది. అంటే ఫీమేల్ లోనికి వెళ్ళి పదే పది సార్లు ఊగి చెక్ చేస్తూ ఉంటుంది. ఆ చెక్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాతే అది లోనికి వెళ్ళి ఆ కొండంత బాగుంది అనుకుంటే మరుసటి రోజు మేల్తో మీటింగ్ అవుతుంది. మీటింగ్ అయిన తర్వాత లోనికి వెళ్ళి ఎగ్స్ పెడుతుంది. మెయిన్గా ఇందులో బీడింగ్ ప్రాసెస్లో మెయిన్గా కావాల్సింది ఏంటంటే పాట్ అనేది, పాట్ బాగా ఉండాలి. పాట్ కానీ ఎటు కుదులుతూ ఉందనుకోండి, ఈ ఫీమేల్స్ అనేది ఏంటంటే లోనికి వెళ్ళి గెంతులు అట్లా ఒకవేళ పాట్ బాగా ఊగిపోతుంది అనుకోండి, దానికి ఇంకా అర్థమైపోతుంది ఒకవేళ రేపు పొద్దున్న మనం ఎక్స్పెక్ట్ అయినా సరే పాట్ ఊడి పడిపోద్ది అని చెప్పేసి అలాంటి టైంలో కూడా ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ అవ్వడం అంటే ఇంకా బీడింగ్ అవ్వడం మానేస్తుంది. అది బీడింగ్ వచ్చినా కదా ఎక్స్పెక్ట్ అవ్వాలి, అది మెయిన్. బీడింగ్ అవ్వట్లేదు భయ్య, మా దగ్గర బీడింగ్ అవ్వట్లేదు భయ్య అంటే అందరి దగ్గర బీడింగ్ అవుతాయండి, అవ్వని ఎవరో చెప్పరు, డెఫినెట్గా అవుతాయి. ఎందుకంటే మా దగ్గర అయినవి మీ దగ్గర ఎందుకు అవ్వండి. బట్ ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్సే చేస్తాం మనం అనేది. ఆ మిస్టేక్స్ కానీ మీరు కానీ కరెక్ట్ చేసుకుంటే మీ దగ్గర కూడా బర్డ్స్ పడతాయి. చాలామంది పెడుతున్నారు నాకు భయ్య ఏంటంటే వన్ ఇయర్ అయిపోయింది భయ్య, సిక్స్ మంత్స్ అయిపోయింది భయ్య అంటే ఒకసారి చూడండి, మీ దగ్గర నుంచి ఒక మేలు ఫీమేల్ కన్ఫామ్గా మేలు ఫీమేల్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఒకవేళ మేలు ఫీమేల్ మీకు ఐడెంటిఫై లేదనుకోండి, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా చూడండి ఒకసారి మేలు ఫీమేల్ ఎలా ఉంటాయి అనేది మన ఛానల్ వివరించి మరీ చూపించాం. ఒక మేలు ఫీమేల్ అయితేనే జత కడతాయండి, ఒక మేలు మేలు జత ఎప్పుడు కట్టదు. మీరు తెచ్చుకొని ఒకవేళ సంవత్సరం ఉంచుకున్నా రెండు సంవత్సరం ఉంచుకున్నా సరే జత కట్టదండి.
ఒకవేళ రెండు ఫీమేల్స్ ఉన్నా సరే జత కట్టవు, ఒక మేల్ ఫీమేల్ జత కడతాయి. కాబట్టి మెయిన్గా మేల్ ఫీమేల్ మీ దగ్గర ఉన్నాయి చూసుకోండి. చాలామంది అంటున్నారు భయ్యా మా దగ్గర సిక్స్ మంత్ అయ్యాయి అంటే మీరు చిక్స్ కానీ తెచ్చుకున్నారేమో ఒకవేళ. ఇప్పుడు ఏంటంటే ఒక నెల పిల్లలు మన బయట అమ్ముతారు షాప్స్లో అనేది. ఆ నెల పిల్లలు అనేది అంటే నాలుగు నెలలకి నెక్స్ట్ అంటే కొన్ని కొన్ని మూడు నెలలు కూడా అవుతాయి. బట్ మనం పర్ఫెక్ట్గా బీడింగ్ అయ్యే చక్కగా అనేది మనకు అనేది ఎక్స్పెక్ట్ పిల్లలు చేసి అంత అంటే కాన్ఫిడెన్స్గా మనం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఇచ్చుకునేది ఏంటంటే సిక్స్ మంత్ దాటిన తర్వాత budgies కి అయితే మనం కన్ఫర్మ్ చేసుకుంటాం. ఇప్పుడు ఆ సిక్స్ మంత్ రావాలంటే మీ దగ్గర సిక్స్ మంత్ ఉన్న budgies ఉండాలి, మీ దగ్గర పెద్ద సైజు ఉండాలి మీ దగ్గర. అలా కాకుండా మీరు నెల పిల్లలు తెచ్చుకొని వెంటనే గుడ్లు పెట్టేయాలి, వెంటనే బీడింగ్ అయిపోయి గుడ్లు పెట్టి పిల్లలు చేసంటే అవ్వదు కదండి. ఫస్ట్ మీ దగ్గర బీడింగ్ పేస్ ఉండలేదు చూసుకోండి. అలాగే బీడింగ్ పేస్ కూడా ఎలాగ ఐడెంటిఫై చేయాలి కూడా మన ఛానల్లో చాలా వీడియోలు చేసాం, ఆ వీడియోస్ కూడా చూడండి. మెయిన్గా ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు అందరూ కూడా, బీడింగ్ అవ్వకపోవడం అనేది ఏమి ఉండదండి, ఎగ్స్ పెట్టకపోవడం అంటూ ఏమి ఉండదు. అందరి దగ్గర ఎగ్స్ పెడతాయి, అందరి దగ్గర బీడింగ్ అవుతాయి. ఎందుకంటే మా దగ్గర టాప్ బీడింగ్ పేర్స్ ఏమీ లేవండి, మీరు కొనిన దగ్గరే మేము కొంటాము. బట్ ఏంటంటే మా దగ్గర ఏంటంటే మేము మంచి జాగ్రత్తలు తీసుకోవడంతో మా దగ్గర చక్కగా బీడింగ్ అవుతున్నాయి. బట్ మీరు కూడా మంచి జాగ్రత్తలు తీసుకోండి. నేను చెప్పినట్టు అన్ని జాగ్రత్తగా చేయండి. డెఫినెట్గా బీడింగ్ అవుతే డెఫినెట్గానే మీ దగ్గర ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తాయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంపల్సరీ చేస్తాయి పిల్లలు, పిల్లలు చేయకంటే ఏమి ఉండవండి. కానీ ఫస్ట్ అది మేల్ ఫీమేల్ అనేది ఐడెంటిఫై చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది పెద్ద సైజే కాదు, బీడింగ్ పేరే కాదు, ఫస్ట్ తెలుసుకోండి. ఎందుకంటే నెల రోజుల పిల్లలు అనేది బీడింగ్ అవ్వవు కదండి, అది కూడా మీకు కూడా తెలుసు చాలామందికి కూడా. నెల రోజుల పిల్లలు అసలు బీడింగ్ అనేది అవ్వదని, సిక్స్ మంత్ దాటిన తర్వాత బీడింగ్ అయితే అవుతాయండి చక్కగా పర్ఫెక్ట్గా అనేది. మీరు అది కూడా తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో అర్థమైతే డెఫినెట్గా మన ఛానల్ వీడియోస్ మీకు నచ్చితే డెఫినెట్గా ఈ వీడియో కనుక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Okay friends, thank you watching.